కొంతమందికి ఈ చెవికి ఉన్నటువంటి రంధ్రం ఉండాల్సిన దానికంటే చిన్నదిగా ఉన్నప్పుడు ఈ వ్యాక్స్ బయటికి రాలేక లోపల ఉండిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో వ్యాక్స్ తయారవుతుంది. అయితే ఇది ఏం చేయాలి? ఎట్టి పరిస్థితుల్లోనూ హైడ్రోజన్ పెరాక్సైడ్ వేయకూడదు. హైడ్రోజన్ పెరాక్సైడ్ వేస్తే ఈ వ్యాక్స్ కొద్దిగా ఉబ్బి బుడగల రూపంలో బయటకు వచ్చేసి అదేదో ఒక ఒక రకమైన ప్రశాంతత, హాయి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే దానివల్ల లోపల చర్మం దెబ్బతింటుంది. ఉదాహరణకి మీ చేతి మీద హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసుకుని చూడండి, చర్మం కమిలిపోతుంది, చర్మం దురదేస్తుంది, నొప్పెడుతుంది కూడా.
హ్మ్.
మరి చెవిలో వేస్తే చెవిలో కూడా చర్మం కూడా పాడవుతుంది, sensitive Part.
It's very sensitive place also.
So అందుచేత హైడ్రోజన్ పెరాక్సైడ్ వేయకూడదు. అయితే ఎందుకు ఇలా క్లీన్ చేయాల్సిన అవసరం అనిపిస్తుంది? చాలామందిలో ఇలా క్లీన్ చేయాలి అనిపించడానికి కారణం దురద.
హ్మ్.
దురద ఎందుకు వస్తుందంటే కొద్దిగా ఫంగస్ ఉన్నట్టయితే కనుక ఈ దురద వల్ల చెవి క్లీన్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు.
ఓకే.
సో ఈ ఫంగస్ ఉన్న సందర్భంలో యాంటీ ఫంగల్ క్రీమ్ కనుక చెవి లోపల వారానికి ఒక్కసారి అప్లై చేసినట్టయితే దురద తగ్గిపోతుంది. వ్యాక్స్ ఉందనుకొని క్లీన్ చేయాల్సిన అర్జ్, ఆ కోరిక లేకుండా ఉంటుంది.
ఓకే.